దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గత. పక్కన ఉన్నవాడు కూడా మీ వాళ్ళే. అంచేత దానికి మనకి ఇబ్బంది కలిగించకుండా ఈ చేసేటువంటి గంట సేపు కూడా అమ్మ అనుగ్రహం పొందాలి. దాయకం. అందరూ కూడా దీపారాధన ఎవరైనా తెచ్చుకుంటే నమస్కారం చేసుకోండి. ఒక తమలపాకు ఇవ్వండి. ఈ దంపతుల కలయిక ఎప్పుడు వస్తుందంటే వివాహ సమయం, ఏదైనా మన గృహంలో శుభకార్యం జరిగినప్పుడు, ఏ సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఏవో శుభకార్యాలు అవుతూ ఉంటాయి. అలాగా దంపతియుక్తంగా చేసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఈ దంపతియుక్తంగా ఈ యొక్క ఆరాధన చేయడం వల్ల మనకు, మన సంతానానికి, మనల్ని నమ్మి ఆశ్రయించినటువంటి వాళ్ళకి, మీ వ్యాపార సంస్థలో ఉన్నటువంటి వాళ్ళకి, బంధువులకి, అందరికీ కూడా దంపతియుక్తంగా ఈ పూజ చేయడం వల్ల స్థిరలక్ష్మి, గృహలక్ష్మి, వ్యాపార లక్ష్మి ఇవన్నీ కూడా కలగడమే కాకుండా మహా ఐశ్వర్యవంతులు ఉంటారు.
ఈరోజు రాజమహేంద్రవరం నడిబొడ్డునున్న దేవీచౌక్ అమ్మవారి బాలత్రిపుర సుందరి దేవి లలిత త్రిపుర సుందరి దేవిగా అవతారం దాల్చారు.
ధర్మపత్ని సమేతస్య అనుకోండి.
ఈరోజు సంయుక్తంగా 108 దంపతుల పూజ అని చెప్పేసి ప్రతి సంవత్సరం ప్రతి మొదటి ఆదివారం అలా 108 దంపతుల పూజ చేస్తూ అలా 92 సంవత్సరాల నుంచి అదే విధంగా చేస్తున్నాం.
ఉత్సవ సహాయక సమస్త భక్త బృందానాం
ఈ సంవత్సరం రమారమి ఇంచుమించు 600 700 దాకా జంటలు కూర్చుని ఈ దంపతుల పూజ చేసుకుంటున్నారు.
వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా మీ మీ గోత్రములు పేర్లు చెప్పుకుంటున్నారా?
ఒకేసారి అమ్మవారికి ఇన్ని కుంకుమ పూజలు జరగడం అన్నది చాలా దేదీప్యమానంగా ప్రజలందరూ వచ్చి ఈ కుంకుమ పూజ చేసుకుంటూ జనాలు అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు సంకల్పం ప్రారంభమవుతుంది. చెప్పండి. మమ అస్మాకం సహ.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం. శ్రీదేవి శరన్నవరాత్రులు భాగంగా ఈరోజు అష్టోత్తర శత దంపతియుక్తంగా దంపతి పూజ ప్రారంభమవుతుంది. దంపతి పూజ అంటే చాలా విశిష్టమైనటువంటి పూజ. ఆదౌ దంపత్యోరు ఆయుర్వచ్చో యశోబలావృత్యర్థం సంపూర్ణ వర్ష శతపర్యంతం సుఖజీవన సిద్ధ్యర్థం ఎవరైతే ఈ వ్రతం ఈ యొక్క విశేషమైనటువంటి దంపతి పూజల్లో ఎవరైతే పాల్గొంటారో ఆయుర్దాయము, యశో, కీర్తి, శ్రేయోదాయకం అన్నీ కూడా శుభకలుగుతాయి. వర్చస్సు, శతజీవన పర్యంతం నిండు నూరోళ్ళు కూడా ఆ యొక్క దంపతులు సంపూర్ణ ఆరోగ్యము, సుఖ సంపదలు కలుగుతాయి. ఈ యొక్క దేవీచౌక్ రాజమహేంద్రవరంలో ఈ యొక్క అమ్మవారి పూజా కార్యక్రమంలో ఈరోజు దంపతి పూజ జరుగుతుంది.
ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారి యొక్క లలితాదేవి అలంకరణ, లలితా త్రిపుర సుందరి, ఆ యొక్క త్రిపుర సుందరి మహాదేవి ముల్లోకాలు ఏలే మాత. ఈరోజు ఎవరైతే మనం పూజ చేసుకుంటామో సంపూర్ణ ఆయురారోగ్యము, సంపూర్ణ శక్తి, సామర్థ్యము, లక్ష్మీ కటాక్షము, పుణ్యప్రదము అన్నీ కూడా కలుగుతాయి. మనకి ఆయురారోగ్య అష్టైశ్వర్యంతో పూజించుకుంటాం కాబట్టి అమ్మవారి యొక్క కృపా కటాక్షంతో అందరూ కూడా ఆయుర్దాయంగా సుఖంగా వర్ధిల్తాను. జై శ్రీమాత్రే నమః. హరి ఓం. దంపతులు అయితే అందరం అండి. మామూలుగా శాస్త్ర ప్రకారం మనం మొదలుపెట్టింది 108 దంపతులు అని చెప్పేసి మనం ప్రారంభించాం. అలాగే 108 దంపతుల 200, 300, 400, ఈరోజు 500 దంపతులు వచ్చి పూజ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి శ్రమకు ఓర్చుకుని ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి దంపతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. గంధం భైరవ స్వామి గారి వారి ద్వారా ఈ యొక్క పూజ చేసిన వారందరికీ కూడా అన్నప్రసాదాన్ని సమకూరుస్తున్నారు. ఈ రాజమహేంద్రవరంలో దేవి చౌక్లో మనం ఇటువంటి ప్రసిద్ధమైన పూజ ఎక్కడా జరగదు. ఎంతో శ్రేష్టమైన పూజ. ఎన్నో చోట్ల ఎన్నో చేస్తారు కానీ ఈ దంపతులకి పూజ ఎక్కడా చేయరు. అది చాలా విశిష్టం. దీంట్లో పాల్గొనడం అంటే మాటలు కాదు, పూర్వజన్మ సుకృత వలన కానీ మనకు లభించదు. అమ్మవారి అనుగ్రహంతో మనం అందరం కూడా సుఖజీవనంగా వర్ధిల్లాలి. జై భవానీ.
మునియోజన కామరాజు గారు ఈ యొక్క ఉత్సవం ప్రారంభించి 108 దంపతులు ప్రారంభించి ఈరోజు 92వ సంవత్సరం అడుగుపెట్టి ఇంత అఖండ వైభవంగా 10 మంది జంటలతో ఉన్నది. ఈరోజు 600 జంటలతో, 600 సుమారు 700 జంటలతో పూజ జరుగుతుంది. ఇదంతా కూడా తల్లి మహత్యం. మధ్యాహ్నం దంపతి పూజలో పాల్గొన్న దంపతులందరూ కూడా కమిటీ వారు మరి దాతలతో సహకారంతో ఈరోజు భోజనాలు కూడా ఏర్పాటు చేసాం. మూడో సంవత్సరం ఇది.